Apna Kanoon RTI media.
Edapalli మండల కేంద్రంలో శ్రీమతి సోనియా గాంధీ 79వ జన్మదిన సంబరాలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జరుపుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎడపల్లి గ్రామ అధ్యక్షుడు జంబ కామప్ప మాట్లాడుతూ సోనియా గాంధీ దయ వలన తెలంగాణ వచ్చిందని, కాంగ్రెస్ పార్టీ మాట తప్పని మడమ తిప్పని పార్టీ అని, 60 సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షను తెలంగాణను ఇచ్చి తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన తెలంగాణ ప్రదాత సోనియమ్మని బంజా కామప్ప అన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పులి శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని సోమవారం మండల పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పేదలకు పంపిణీ చేసినట్లు తెలిపారు. రైతు రుణమాఫీ, వరి పంటకు మద్దతు ధరతో పాటు 500 బోనస్ జరిగిందని, ఇలాంటి కార్యక్రమాలను చేపట్టి దేశంలోనే కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పనిచేస్తుందని అన్నారు. ఇప్పటికే గ్రామాల్లో ఉపాధి నిధులతో పంట పొలాల రహదారులు, మురుగు కాలువల నిర్మాణాలు, గ్రామ పంచాయతీ భవనాలను నిర్మిస్తున్నట్లు పులి శ్రీనివాస్ తెలిపారు. అనంతరం ఐరన్ల నవీన్ కు, కుర్నాపల్లి సంజీవ్ కు ఘనంగా సన్మానించారు. ఇట్టి కార్యక్రమంలో ఎడపల్లి జైతాపూర్ సింగిల్ విండో అధ్యక్షులు పోలా మల్కారెడ్డి, కరటూరి నారాయణ చౌదరి, నాయకులు బాపునగర్ లింగం, అమనుల్లా షరీఫ్, సంజీవ్ కుమార్, బొబ్బిలి శ్రీనివాస్, ఎల్లయ్య యాదవ్, తాహెర్, మచ్కూర్ గంగాధర్, అంబం వడ్డెన్న తదితరులు పాల్గొన్నారు.
42,41,000 రూపాయలు. అలాగే మన ఎడపల్లి మండలానికి వస్తే 24 మంది లబ్ధిదారులకు 10,11,500 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతున్నది ఈ రోజు. అలాగే రైతాంగానికి రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మొన్న మద్దతు ధర ప్రతి క్వింటాల్కి కూడా 500 రూపాయలు చొప్పున ప్రతి బోనస్ 500 రూపాయల బోనస్ చొప్పున గవర్నమెంట్ కి సప్లై చేసిన ప్రతి గింజ కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు సంక్రాంతి నుంచి కూడా రైతు పెట్టుబడి సాయం కూడా సంక్రాంతి రోజు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రైతాంగానికి ఈ సంవత్సర కాలంలో మరి ఇంకా రాబోయే రోజుల్లో హౌసింగ్ లో నిరుపేదలకు ఒక యాప్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ యాప్ ద్వారా నిరుపేదలకు అందరికీ కూడా ఇల్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సర కాలంలో 54,000 పైసలకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇంకా ఈ రైతాంగం కాకోకుండా కూడా మహాలక్ష్మి పథకం కింద మీకు అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత ప్రయాణము ఈ సంవత్సర కాలంలోనే ఇన్ని స్కీములు తీసుకోవడం జరిగింది. ఇంకా గత 4 సంవత్సరాల కాలంలో ఇంకొన్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే అభివృద్ధికి గాను సిఆర్ఆర్ఎన్ నిధుల నుండి మళ్ళీ సీఎం ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి 4 కోట్ల రూపాయలు మనము అన్ని గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమానికి మేము వెచ్చించడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా స్టార్ట్ అవుతాయి.